Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం ముఖరూపంలో ఉన్న స్వయంభూగా వెలిసిన శివయ్యని దర్శించుకుందాం. ఆ క్షేత్రమే శ్రీముఖలింగ క్షేత్రము. ఇది శ్రీకాకుళం జిల్లాలోని జలుమూరు మండలంలో ఉంది. ఈ క్షేత్రము శ్రీకాకుళం టౌన్ నుంచి ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో వంశధార నది తీరాన ఉంది. కాశీలో శివలింగం, గంగలో స్నానం, శ్రీశైలంలో శిఖర దర్శనం, శ్రీముఖలింగంలో ముఖదర్శనం చేసుకుంటే మోక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఈ క్షేత్రంలో భీమేశ్వర స్వామి, సోమేశ్వర స్వామి ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయం కళింగ నిర్మాణ శైలిలో నిర్మించబడింది. ఇచ్చట శివుడు ఇప్ప లేదా మధువృక్షం నుండి ఆవిర్భవించారని, అందుకే మధుకేశ్వర స్వామి అని కూడా అంటారు. ఈ ఆలయం ఎనిమిది వైపులా అష్టదిక్పాలకులు ప్రతిష్ఠించిన శివలింగాలు కలవు. ఈ ఆలయంలో పార్వతీదేవి అవతారాలైన వరాహీదేవితో పాటు బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, ఇంద్రాణి ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ ఏడు నాలికల అగ్ని విగ్రహం, వినాయకుడు, కాశీ అన్నపూర్ణ, నటరాజు, కౌమారస్వామి, హరిహర దేవుల విగ్రహాలు ఎంతో అందంగా ఉన్నాయి. మనకు గర్భాలయంలో ముఖలింగేశ్వర స్వామి వెనుక ఒక మట్టి గోళం ఉంటుంది. పూర్వం ఒక కుమ్మరి భక్తుడు తనకు పిల్లలు కలిగితే ఒక మట్టి గోళం సమర్పిస్తానని స్వామివారిని మొక్కుకుంటాడు. తనకి పిల్లవాడు పుట్టిన తర్వాత అతను మొక్కుకున్నట్లు ఒక మట్టి గోళం తయారు చేసి అది తీసుకువస్తాడు. అది గర్భాలయం కన్నా చాలా ద్వారం కన్నా చాలా పెద్దగా ఉంటుంది. దాన్ని ఆలయంలోకి తీసుకువెళ్ళడానికి కుదరక అక్కడే వదిలి వెళ్తాడు. ఆ మరుసటి రోజు గర్భాలయం తెరిచి చూడగానే ఆ మట్టి గోళం ముఖలింగేశ్వర స్వామి వెనుక ఉంటుంది. ఇప్పటికీ భక్తులు ఆ గోళం దగ్గరకు వెళ్ళి స్వామివారిని వేడుకుంటే వారి కోరికలు తీరుతాయని నమ్మకం.
ప్రస్తుతం భక్తులు గర్భాలయంలోకి ప్రవేశించి ఈ గోళంలో ధనధాన్యాలు సమర్పిస్తారు. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం పదవ శతాబ్దంలో కళింగరాజులు నిర్మించారు. ఈ ఆలయంలోని శివలింగాన్ని ఎటువైపు నుంచి చూసినా మన వైపు చూస్తున్నట్లుగా కనిపిస్తుంది. కాశీకి వెళ్ళలేని వారు శ్రీముఖలింగేశ్వర స్వామిని దర్శించుకున్నా వారి పాపాలు పోతాయని నమ్మకం. అందుకే ఈ ఆలయాన్ని దక్షిణ కాశీగా పిలుస్తారు. ఈ ఆలయానికి వెనుక భాగంలో కోటికి ఒకటి తక్కువ శివలింగాలు ప్రతిష్ఠించబడ్డాయి. ఈ ఆలయంలో ప్రత్యేకంగా రెండు నందులు ఉంటాయి. ఈ ఆలయానికి ఎదురుగా ఉన్న కొండ మీద పద్మనాభస్వామి ఆలయం ఉంటుంది. మనం దర్శనానంతరం ఈ విధంగా బయటకు వస్తే ఇక్కడ రాధాకృష్ణుల ఆలయం ఉంది. అద్భుతమైన శిల్పకళ, రాతితో నిర్మించిన మహిమాన్వితమైన శివక్షేత్రాన్ని అందరూ తప్పకుండా దర్శించుకోండి.